Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
నమస్కారం అందరికీ. ఇవాళ మనతో పాటు మన స్టూడియో డాక్టర్ ఆర్బి సుధా గారు ఉన్నారు, life coach and celebrity astrologer. మరి లాస్ట్ టైం మనం సెప్టెంబర్ ఫలితాలు చెప్పుకున్నాము. మరి చూస్తుండగానే మనకి అక్టోబర్ కూడా రాబోతుంది. మరి ఈ అక్టోబర్లో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది, ఎంత పాజిటివిటీ ఉంది, ఎంత నెగిటివిటీ ఉంది, ఒకవేళ పాజిటివిటీ ఉంటే ఇంకా సుపీరియర్గా చేసుకోవడానికి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఒకవేళ నెగిటివిటీ ఉంటే నెగిటివిటీని కొంచెం తగ్గించుకొని పాజిటివ్గా ఎలా ఎలా మార్చుకోవాలో ఒకసారి మేడం అడిగి తెలుసుకుందాం. ఇంకెందుకు లేట్, పదండి వెళ్ళిపోదాం. నమస్కారం మేడం.
నమస్కారం అమ్మా.
మరి ఈ అక్టోబర్ నెలలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుందో ఒకసారి వివరించండి.
తప్పక. ఫస్ట్ అక్టోబర్ మాస ఫలితాలు చెప్పుకోవాలంటే ఫస్ట్ గోచారం అనేది మాట్లాడుకోవాలి. సో ఎక్కడెక్కడ ఏమేమి గ్రహాలు ఉన్నాయని ఫస్ట్ మాట్లాడుకుందాము. ఆ, మనకి రాహు ఏమో మీనంలో ఉన్నారు, కేతు ఏమో మనకి కన్యలో ఉన్నారు, అలాగే శని ఏమో కుంభంలో ఉన్నారు, కానీ రిట్రోగ్రేడ్ లో ఉన్నారు అనమాట.
ఓకే
అలాగే మనకి గురువు ఏమో వృషభంలో ఉన్నారు, ఆయన కూడా రిట్రోగ్రేడ్ ఈ నెల తొమ్మిదవ తారీఖు అవుతోంది.
ఓకే
అలాగే ప్రస్తుతం ఆ, మార్స్ అంటే కుజుడేమో మనకి మిథునంలో ఉన్నారు, ఆయనేమో ట్వంటీయత్ అక్టోబర్ కేమో మనకి కిందకి దిగుతున్నారు, అంటే నీచ స్థితికి వస్తున్నారు.
ఓకే
మనం ఆల్రెడీ కుజ స్తంభన గురించి మాట్లాడున్నాం అనమాట.
అవును అవును
సో ఇంకోటి ఏంటంటే మనకి sun most important planet and also ఏంటంటే మోస్ట్ షైనింగ్ ప్లానెట్ అంటూ ఉంటాం కదా, మనకి పవర్ ఇచ్చే ప్లానెట్ అని చెప్తాము.
అవును అవును అవును
ఆయన కూడా ఏంటంటే ప్రస్తుతం మనకి కన్యలో ఉన్నారు.
ఓకే
ఆయనేమో తులాకి సెవెంటీన్త్ అక్టోబర్ కి వెళ్తున్నారు అనమాట. అలాగే బుధుడు ఎక్సాల్టేషన్ లో ఉన్నారు, ఎక్కడ కన్యలో ఉన్నారు అనమాట.
ఓకే
కేతుతో పాటు ఉన్నారు. కేతు, సన్, బుధ మనకి కన్యలో ఉన్నారు starting of this month.
okay
బుధుడు కూడా ఏంటంటే టెన్త్ అక్టోబర్ కి మనకి తులాకి వస్తున్నారు.
ఓకే
అలాగే తులలో ఏంటంటే మనకి శుక్రాచార్య ఉన్నారు, శుక్రుడు ఉన్నారు అనమాట.
ఓకే
ఆయన ఏంటంటే పదమూడు అక్టోబర్ వృశ్చికానికి వెళ్తున్నారు అనమాట. ఇవి గ్రహస్థితులు. సో ఇప్పుడు మన ద్వాదశ రాశులకి ఎలా ఉన్నాయో మనం మాట్లాడుకుందాం.
మ్యామ్, మరి ఇప్పుడు కన్యరాశి వారికి అక్టోబర్లో ఎలా ఉందో ఒకసారి వివరించండి.
తప్పక. కన్యా రాశి వాళ్ళకి కూడా చాలా బాగుంటుందనే చెప్పుకోవాలి. కేతు ఉన్నప్పటికీ, అలాగే మనం చూసామంటే సెవెంత్ రాహు ఉన్నప్పటికీను వీళ్ళకి ఖరీదైన వస్తువు ఏంటంటే, ఖరీదైన వస్తువు అంటే ఒక గృహం కానీ, లేకపోతే గోల్డ్ కానీ, లేకపోతే ఖరీదైన కారు కొనుక్కోవడం కానీ, ఇన్వెస్ట్మెంట్స్ చేయడం కానీ, లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ చేయడం కానీ తప్పక జరుగుతుంది. అండ్ ఆల్సో ఏంటంటే వీళ్ళు జనరల్ గా ఎక్కడ జాగ్రత్త పడాలి అంటే, ఇప్పుడు సపోజ్ కోర్ట్ కేసెస్ ఉన్నా, లేకపోతే ప్రాపర్టీ ఇష్యూస్ ఇష్యూస్ ఉన్నా కానీ వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు జాగ్రత్త అంటే ఏంటంటే ఈ కేసెస్ అని లాంగ్ టర్మ్ వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. సో ఒక తీర్పు అనేది, రిజల్ట్ అనేది ఇప్పుడు తెలియదు, కొంచెం జాగ్రత్తగా ఉండడం అనేది మంచిది. అలాగే సెకండ్ లార్డ్ ఏమో సెకండ్ హౌస్ లో first half of this month ఉంటున్నారు కనుక దాంపత్య జీవితంలో తప్పక అనుకూల పరిస్థితి అనేది నెలకొంటోంది. ఎందుకంటే వీనస్ అంటే శుక్రాచార్య ఆయన సెకండ్ లార్డ్ అంటే తులాకి కూడా అధిపతి, తులాలనే ఉంటున్నారు కనుక తప్పక first half of this month వీళ్ళకి కుటుంబ పరంగా హ్యాపీగా ఉండే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే మనం చూసాము అంటే ట్వెల్త్ లార్డ్ మనకేమో కూడానే ఉన్నారు. ఈ రాశికి అధిపతి ఏమో ఇంకేమో first half of this month exaltation లో ఉన్నారు, అంటే ఉచ్చ స్థితిలో ఉన్నారు కనుక ఏది చేసినా వీళ్ళు అనుకున్నది సాధిస్తారు. అంటే ఏంటి, సక్సెస్ అనేది వీళ్ళకి వెనకాతలే వస్తూ ఉంటుందన్నమాట. సో తప్పక బాగుంటుంది. దేంట్లో దేంట్లో బాగుంటుంది, కెరియర్ పరంగా చాలా బాగుంటుంది. కెరియర్ లో విస్తరింపు అంటే ఏంటి, ఆపర్చునిటీస్ అనేవి వస్తాయి. అంటే ఏంటంటే ఇంక్రిమెంట్ వచ్చే ఛాన్సెస్, అలాగే ప్రమోషన్స్ వచ్చే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. తప్పక బాగుంటుంది అని చెప్పాలి. ఈ రాశిలో ఉన్న పార్ట్నర్స్ కి ఫారిన్ వెళ్ళే ఛాన్సెస్ వస్తాయి. అలాగే ఏంటంటే ఫారిన్ వెళ్ళి సెటిల్ అవ్వాలి అనుకునే వాళ్ళందరికీ ఇది ఒక స్టెప్పింగ్ స్టోన్ కింద ఉంటుంది, అంటే అంటే ఫస్ట్ స్టెప్ కింద ఉంటుంది అనమాట. తప్పక ఈ నెల అంతా బాగుంటుంది. వీళ్ళకి ఏంటంటే ఫిలాసఫికల్ నేచర్ ఆల్రెడీ ఉంది, స్పిరిచువాలిటీ కూడా చాలా డెవలప్ అవుతుంది అనమాట. అండ్ ఆల్సో కొత్త సబ్జెక్ట్, గుప్త సబ్జెక్ట్స్ మీద ఇప్పుడు ఆస్ట్రాలజీ కానీ లేకపోతే న్యూమరాలజీ ఇలాంటి సబ్జెక్ట్స్ మీద వీళ్ళకి తప్పక మక్కువ అనేది చూపిస్తారు. అది చదువుకోవడం అనేది కూడా స్టార్ట్ చేస్తారనమాట. అండ్ ఆల్సో ఈ రాశిలో ఉన్న వాళ్ళ పిల్లలు తప్పక పైకి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ first half of this month కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో ఏంటంటే మనకి ట్వెల్త్ లార్డ్ కూడానే ఉన్నారు కనుక, సన్ అంటే కూడానే ఉన్నారు, అలాగే సెకండ్ హౌస్కి వెళ్తున్నారు కనుక second half of this month కొంత అంటే ఇబ్బందులు, ఫైనాన్షియల్ ఇబ్బందులు అనేవి పడతాయి. ఎందుకంటే మనకి చేతికి అందుబాటుకి రాదు, అంటే మన దగ్గర ఉన్న డబ్బు అందుబాటుకి రాకపోవచ్చు అనమాట. ఎందుకంటే చాలా మంది ఈ కాలంలో ఈఎంఐస్ మళ్ళీ ఏంటి లోన్స్ తీసుకుని చేస్తూ ఉంటారు. సో ఎక్కువ సేవింగ్స్ అనేది ఉండవు, కొంచెం తక్కువ ఉంటాయి. అయినప్పటికీ మిగతా గ్రహాలన్నీ అనుకూల పరిస్థితుల్లో ఉన్నాయి కనుక భాగ్యం అనేది ఉంటుంది, ఆపర్చునిటీ అనేది ఉంటుంది. అలాగే ఫైనాన్షియల్ స్టెబిలిటీ అనేది కూడా కొంతవరకు మరీ బ్యాడ్గా లేదు కనుక కొంతవరకు బాగుంటుందనే చెప్పుకోవాలన్నమాట. ఈ రాశిలో ఉన్న వాళ్ళు పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక లక్ష్మీ గణపతికి కంటిన్యూస్ గా నిత్యం పూజ చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్. అలాగే వెడ్నెస్డే వెడ్నెస్డే లక్ష్మీ గణపతి హోమాలు చేయడం అనేది మంచిదన్నమాట. ఎందుకంటే ఈ రాశికి అధిపతి మెర్కురీ మనకి సెకండ్ హౌస్కి వస్తున్నారు. ఆ టైంలో కూడా మనకి ఏంటి చాలా బాగుంటుంది ఫైనాన్షియల్ విషయంలో, స్టెబిలిటీ అందుకని బాగుందని చెప్పాను. ఎస్పెషలీ ఇన్వెస్ట్మెంట్ రంగంలో ఉన్న వాళ్ళకి, ఫైనాన్షియల్ ఇన్స్ట్రుమెంట్స్ లో ఉన్న వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది అనమాట. కుటుంబ పరంగా కూడా వాళ్ళు ఖర్చు పెట్టే, అంటే పిల్లల పరంగా ఖర్చు పెట్టే యోగం అనేది కనిపిస్తోంది కనుక తప్పక పై చదువులకి వెళ్ళే వాళ్ళు తప్పక వెళ్ళే సూచనలు కనిపిస్తున్నాయి అన్నమాట. సో మన కలర్స్ విషయానికి వస్తే కనుక తప్పక వీళ్ళు సిల్వర్ కలర్ అలాగే గ్రీన్ వాడడం అనేది చాలా మంచిది. ఎస్పెషలీ ఆన్ వెడ్నెస్డేస్ ఆ వాడినప్పుడు చాలా బాగుంటుంది. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే ఒక తరుణం కూడా చూడొచ్చు ఈ అక్టోబర్ నెలలో.
చాలా బాగుంటుందనే చెప్పుకోవాలి.
మేడం, మరి ఈ రాశి వారికి పరిహారాలు ఏంటో ఒకసారి వివరించండి.
తప్పక మనం ఏంటంటే జనరల్ గా పరిహారాలు చేయాలి అంటే అన్ని రాసుల వారికి మనకి నవరాత్రులు కూడా వస్తున్నాయి ఇప్పుడు.
అవును అవును
సో మనం జనరల్ గా ఏంటంటే శక్తికి పూజ చేయడం అనేది చాలా మంచిది. అలాగే ఏంటంటే ధర్మక్షేత్రాలు సందర్శించడం ఈ టైంలో చాలా చాలా మంచిదన్నమాట. అండ్ శక్తి పూజలు అంటే ఏంటంటే దుర్గాదేవికి ఎస్పెషల్లీ పూజ, దసరా వస్తోంది అండ్ ఆల్సో నవరాత్రులు కంటిన్యూ పది రోజులు మనకి.
ఓకే, దసరా వస్తుంది. ఆ, తొమ్మిది రోజులు. ఓ తొమ్మిది పది, ఓకే.
సో నవరాత్రులకి ఏంటంటే ఈ టైంలో తప్పక ధర్మక్షేత్రాలు కానీ పుణ్యక్షేత్రాలు కానీ దర్శించుకోవడం చాలా చాలా మంచిదన్నమాట. అలాగే ఏంటంటే గుళ్ళకి వెళ్ళడం కానీ టెంపుల్స్ కి ఎస్పెషల్లీ వెళ్ళి పూజలు చేయించుకోవడం వెరీ వెరీ ఇంపార్టెంట్ అన్నమాట. అంటే ఏంటి, మనకి దుర్గాదేవికి ఎప్పటికైనా సరే, ఎందుకంటే ఎప్పుడు మనం ద్వాదశ రాశులకి మిశ్రమ ఫలితాలు చెప్పుకుంటాం, కొంతమందికి బాగుంటుంది కొంతమందికి బాగుండదు కనుక ఆ ఎప్పటికైనా ఉగ్ర రూపానికి మనం పూజ చేసుకుంటే తప్పక, అంటే దుర్గాదేవి అంటే కొంచెం ఉగ్ర రూపం, ఉగ్ర రూపానికి పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది.
అవును అవును
Especially on Tuesdays and Fridays అన్ని రోజులు చేయొచ్చు, నిత్యం పూజ చేయొచ్చు, ఎవరు వద్దంటలేదు.
okay.
తప్పక చేయడం అనేది చాలా చాలా మంచిదన్నమాట. ఎందుకంటే మనం ఆ కుజ స్తంభన గురించి కూడా మాట్లాడుకున్నాం. కుజుడు అనేది ఏంటంటే చాలా ఇబ్బంది పెడతాడు అనమాట రెండు విషయాల్లో.
అవును.
ఒకటేమో ఏంటంటే కరేజ్ లేకుండా, అంటే అన్ని స్తంభించిపోతాయి, అంటే తొందరగా పని చేయలేకపోతాము, అదొకటి. ఇంకోటి ఏంటంటే మనకి దాంపత్య జీవితం, ఇంటర్ పర్సనల్ రిలేషన్షిప్ లో కూడా ఇది జరుగుతోంది. సో ఆల్మోస్ట్ ఎనిమిది నెలల వరకు మనకు కుజ స్తంభన ఉంది. ఎవరికైనా కావాలంటే వెనక్కి వెళ్ళి మనకి కుజ స్తంభన గురించి వీడియోస్ చూసుకోవచ్చు.
వీడియోస్.
ఈ దానికి ఎస్పెషల్లీ మనం దుర్గాదేవికి ఎర్ర పువ్వులతో పూజ చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్ అన్నమాట. అలాగే ఏంటంటే శక్తి పీఠాల్ని దర్శించుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. అలాగే ఎవరు స్థితిగతులను బట్టి చేసుకోవాలి అంటే తప్పక దేవి నవరాత్రుల్లో దేవి హోమాలు చేయడం చాలా మంచిదన్నమాట. అలాగే నవగ్రహ హోమాలు చేయడం కూడా చాలా మంచిది.